Idiots.
శుక్రియా.
Two Pepsi, two Mirinda.
అలాగమ్మా, ఇవాళకి ఇచ్చేసిరారా.
ఇదిగో నాయరు, సమయానికి లేడీస్ వచ్చారు. ఆ మంకీ బచ్చిన బాకీ అడగడానికి ఇదే కరెక్ట్ టైం. అడిగి అడిగి కడిగే
అడిగేమంటావా? కడిగేస్తా. ఇదిగో సార్లు, లొట్టలేసుకుని టీలు తాగడం కాదు, పాత బాకీతో సహా మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అయింది. ముందు డబ్బులు కట్టండి.
వీడి యబ్బా, కరెక్ట్ గా టైం చూసుకుని బాగానే వేశాడు ఈ నారిగాడు.
ఆడవాళ్ళని అడ్డు పెట్టి అడుగుతున్నాడు సెకండ్ ఇయర్.
పదండి పోదాం.
Hi hi.
ఇదిగో బాకీ అడిగింది మిమ్మల్ని, వినపడిందా?
ఏంట్రా నీ- లేకపోతే ఏంట్రా?
హలో ఏమండి మిమ్మల్ని ఆయన ఏదో అడుగుతున్నారు, వినిపించలేదా?
బోలో.
అది అలా గట్టి పెట్టండి అమ్మా.
Thank you thank you. ఒరే వేణుగా, నా దగ్గర వెయ్యి రూపాయలు నోటు ఉంది, నీ దగ్గర చిల్లర ఉంటే నాయర్గడ బాకీ తీర్చారా? ఎల్లమ్మా.
I always use my credit card only. మీరు చేయండి రా.
ఓ ఈ రోజు మండే బ్యాంక్ హాలిడే కదా. రై నువ్వు ఇచ్చారా? ఏమైందిరా?
నా పర్సు ఇంటికే మర్చిపోయాను, నువ్వు ఇక్కడ ఉండి ఇప్పుడే తీసుకొస్తా.
రేయ్ నువ్వు ఒక్కడే వెళ్తే ఎలారా? నేను వస్తాను, ఆగరా. Bye girls. జరగరా.
Hi
Hi baby, how are you? ఈ అమ్మాయిని చూసుకుంటే నువ్వు అమ్మాయిని చూసుకోరా.
Excuse me, ఎక్కడికి? Can I join you? చేస్తాను.
పోతుందా ఫిగరు? దా.
బాయ్. అరే ఇది నెక్స్ట్ స్టాప్ అయ్యా.
పది మందితో పాటు దిగటం సభ్యతా సంస్కారం తప్ప.
పరిగెత్తండి రేయ్.
మళ్ళీ ఎక్కారంటయ్యా. Suddenly we change our route.
పుదియ పాదై.
నయ్య రాస్తా.
కొత్త బాట.
తప్పక.
అయ్య బాబోయ్, సూపర్.
ఫెంటాస్టిక్,
లవ్లీ,
బ్యూటిఫుల్.
ఒరే రే రే, ఆ చెక్కిళ్ళు చూస్తుంటే నాకు ఎక్కిళ్ళు వస్తున్నాయిరా.
అమ్మో, ఆ కళ్ళు చూడు, కాజోలాగా చిల్ చిల్ చికేల్ చికేల్.
ఆ ఒళ్ళు చూడు, ఊర్మిళలా ఫళఫళా ఫళఫళా. ఐరే ఐరే జుమ్మ చకే నచ్చరే అబ్బా.
ఆ నవ్వు చూడరా, మాధురి దీక్షిత్ నవ్వులా మజాగా లేదు.
ఏంట్రా హ్యాండ్ బ్యాగ్ లో చేపెట్టింది? కొమ్మతీసి పిస్టల్ కనిపిస్తుందా?
నర్మయ్ రేయ్, దొండ పండు లాంటి పెదాలకి వెండి కోటింగ్ వేయటానికి లిప్స్టిక్ తీస్తోందిరా.
రే సెల్ ఫోన్ తీసిందేంట్రా?
Hello, police control room.
అంకుల్, నేను రేఖని మాట్లాడుతున్నాను. ఆ ఏం లేదు అంకుల్, నేను టెన్ కే బస్లో నాంపల్లి మీదుగా ట్రావెల్ చేస్తున్నాను. ఆ ఇక్కడ నలుగురు ఈవ్ టీజర్స్ చాలా వల్గర్ గా మాట్లాడుతున్నారు అంకుల్. అవును, చాలా న్యూసెన్స్ చేస్తున్నారు. అవును అంకుల్, ఆ పోలీస్ కంట్రోల్ రూమ్ వైపే బస్ వస్తుంది, మీరు అక్కడ ఉంటారుగా? Thank you uncle, bye.
వచ్చి వచ్చి న్యూసెన్స్ కేసులో ఇరుక్కున్నావు.
హలో.
మోసం, దగా, కాదు mirror.
కుట్ర
Bye bye.
Hi Anjali.
Hi, thank God సమయానికి కనిపించారు అరుణ.
ఏంటి సంగతి?
మా అంకుల్ ఒక ఆయన టెన్ డేస్ బ్యాక్ చనిపోయారే. ఈ రోజు మా ఆంటీకి పసుపు కుంకాలు తీస్తున్నారు. వెళ్ళి పలకరించొద్దామని బయలుదేరాను.
అరే మామ, బస్ మిస్ రోయ్.
బస్సు మిస్ ఏంట్రా నీ బొంద?
అదేరా, ఆ రోజు మనల్ని బస్సులో బచ్చాదనం చేసి వెళ్ళిపోయిందా మిస్సు, ఆ మిస్రా.
ఆఫీసు కొంచెం లేటుగా వస్తానని బాస్తో చెప్పు.
ఓకే.
ఈ క్యాసెట్ కూడా ఇచ్చేయ్.
సరే. okay, Bye.
Okay, thank you, bye. Hello.
ఏవమ్మా cell phone సుందరి, నిన్న మాకు జరికిసి తప్పించుకున్నావు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు?
ఇది మా సిటీ, మా సెంటర్,
మా డిస్ట్రిక్ట్, మా భారతదేశం.
ఇప్పుడు నువ్వు బచావ్ బచావ్ అని అరిచినా ఏమాత్రం ప్రయోజనం లేదు.
నేను ఇప్పుడే ఇక్కడే రేప్ చేయగలను, కానీ చెయ్యం. ఎందుకో తెలుసా?
మాకంత ధైర్యం లేదు.
<laughs> మా ప్రాక్టీసే లేదు.
మోస్తారా?
అందరూ మాట్లాడడం పూర్తయిందా? చూడ్డానికి డ్రీమ్ బాయ్స్ లా ఉన్నారు, కానీ మాటలే చాలా చీప్గా ఉన్నాయి. మరి లేకపోతే ఏంటి, బస్సులో నన్ను ఆఫ్టర్ ఆల్ బాలీవుడ్ స్టార్స్ తో పోలుస్తారా? పో టేస్ట్. అదే కేత్ విన్స్లెట్, జూలియా రాబర్ట్స్ లాంటి హాలీవుడ్ స్టార్స్ తో పోలిస్తే నేనెంత సంతోషపడేదాన్ని. టూ బ్యాడ్, మీరు నచ్చినంతగా మీ కామెంట్స్ నాకు నచ్చలేదు.
My God, నువ్వింత పాలిష్డ్గా ఆలోచిస్తావని మేము అసలు ఊహించలేదు.
Okay, past is past. ఈ క్షణం నుంచి we're all good friends.
అవును, మీరు ఈ సెంటర్లో
నెంబర్ ఫార్టీ సెవెన్ లో మా అంకుల్ ఆంటీ ఉన్నారు. ఈ రోజు వాళ్ళ షష్టి పూర్తి, గ్రీటింగ్స్ చెప్పాలని వెళ్తున్నారు. ఆ ఖాళీగా ఉంటే మీరు కూడా సరదాగా రావచ్చుగా.
నో ప్రాబ్లం, మీ అంకుల్ అంటే షష్టి పూర్తి అంటే మా అంకుల్ అంటే షష్టి పూర్తి కింద లెక్క. మేము కూడా వచ్చి మీతో పాటు గ్రీటింగ్స్ చెప్తాం.
ఓకే, నేను ఒక్కదానైతే పర్వాలేదు, అందరం ఇలా ఒట్టి చేతులతో వెళ్తే బాగుంటుందా?
అ- అబ్బే అసలు బాగుండదు.
ఓ పని చేయండి, ముందు మీరు వెళ్ళిపోండి, ఒకే ఒక అడుగులో బొకేలతో మేము అక్కడ ఉంటాం. అరే ఉసుకో.
ఓకే.
ఉమ్, రారా.
ఓకే.
సారీ ఆంటీ, ఈ పరిస్థితిలో ఎవరు మాత్రం ఏం చేయగలరు? ఇలాంటి సమయంలోనే ధైర్యంగా ఉండాలి.
హలో
హాయ్.
అరే, అప్పుడే మీరు విష్ చేయటం అయిపోయిందా?
అవును, మీరు వెళ్ళి చెప్పరండి.
జస్ట్ వెయిట్ చేయండి, మేమందరం ఆంటీ గ్రీటింగ్స్ చెప్పేసి
ఐదు నిమిషాల్లో మీ ముందు వచ్చి పడతాం. ఓకే పదండి.
Aunty aunty
Aunty hello aunty, hello everybody.
Hi aunty, hi.
Wish you many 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 happy returns of the day aunty.
ये दिन शुभकामना है, ये अंधा कानून है, इस देश में गंगा बहती है, राम तेरी गंगा मेली।
ఈ దినం శుభదినం, మళ్ళీ మళ్ళీ రావాలి ఈ దినం, కావాలి మీ జీవితం నందనవనం.
ఓహో,
Wish you happy first night aunty.
Hello, bye bye.
ఎంత ద్రోహం చేసింది, మొత్తం కోసాలకి ఎదిరిపోయిన రా.
మనకి దెబ్బ మీద దెబ్బ కొట్టి ఎక్కడికి పారిపోతుంది, దీన్ని వదిలేది లేదు.
అది మనకి ఎక్కడ కనిపించిందిరా ఫస్ట్?
ఎలా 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 cell phone, police control room, షష్టి పూర్తి ఆంటీ.
ఆడదాని వయ్యుండి మా చేత వీడియో గేమ్స్ ఆడిస్తావా?
మగాళ్ళంటే బొత్తిగా భయం లేదా నీకు?
లేడీస్ బస్ ఎక్కి లేడీస్ నే టీచ్ చేస్తారా మీరు?
ఎందుకు కొడుతున్నారమ్మా? కొట్టేదని చెప్పి కొట్టండి.
Hello, bye bye.
Sorry sir, మీకు దండం పెడతాం సార్, ఏదో తెలియక లేడీస్ బస్ ఎక్కాం సార్.
అంతే సార్, అమ్మాయిల్ని టీచ్ చేయాలని మాత్రం కాదు సార్.
నేను డెక్కా ఇట్లనైనా నమ్ముతాను గాని అబద్ధాలాడే వాళ్ళను అస్సలు క్షమించను. అనంతపురంలో ఆడపిల్లకు కన్ను కొడితే ఒకడి ముఖం మీద యాసిడ్ పోసా.
సార్,
ఆ బాటిల్ ఇంకా ఉందా?
అందులో యాసిడ్ కూడా ఉంది సార్.
ఒంగోలులో అమ్మాయి మీద చెయ్యి వేశాడని ఒకడిని లాకప్ లో చంపేశా.
అప్పుడే కదా సార్ మీకు ప్రమోషన్ వచ్చింది.
సార్ దయచేసి మమ్మల్ని ఏం చేయకండి సార్, మీకు దానం పెడతాం.
మరా బస్ ఎందుకు ఎక్కారో చెప్పండి.
వీడి బామ్మ చావు బతుకుల్లో హాస్పిటల్లో ఉంది సార్. అక్కడికి వెళ్ళే కంగారులో లేడీస్ బస్ ఎక్కేసాం సార్.
ఏ హాస్పిటల్లో?
ఉస్మానియా హాస్పిటల్ అండి.
బాగా ఆలోచించి చెప్పండి.
కూర్చోండి సార్.
మళ్ళీ ఆలోచించి చెప్పండి.
వీడి బామ్మ మీద ఉస్మానియా హాస్పిటలే sir.
Sure?
Sure sir.
Confident?
Very confident sir.
Pakka?
Pakka.
లాకే జాయ్. మీ అసలు మీరు బస్ ఎక్కిందే ఉస్మానియా హాస్పిటల్ స్టాప్ దగ్గర కదరా.
సార్
వీళ్ళిట్లా నిజం చెప్పరు గాని నల్లగొండ లక్కప్ డెత్ లో నేను వాడిన బెల్ట్ తీసుకురా.
సార్ మా తప్పే ఒప్పుకుంటా సార్, మమ్మల్ని ప్రాణాలతో వదలండి సార్.
Hi dad.
నువ్వేంట్రా ఈ టైంలో వచ్చావు?
మీ కొలీగ్స్ కి పంచడానికి వెడ్డింగ్ కార్డ్స్ కావాలన్నారుగా, ఇవ్వండి, సరిపోతాయా? రే మీరేంట్రా ఇక్కడున్నారు?
విధి విలన్లాగా వెర్రిగా వెక్కిరించి.
వీళ్ళు తెలుసా?
తెలుసా ఏంటి సార్, వాసు మేము కాలేజ్ లో classmates, bench mates,
beer mates కూడా.
డాడీ ఏం జరిగింది? వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
వాళ్ళు రాలా, మా వాళ్లే ఈడ్చుకొచ్చారు. లేడీస్ స్పెషల్ బస్సులో అమ్మాయిల్ని ఏడిపిస్తూ దొరికిపోయారు ఈ డియట్స్.
అమ్మాయిల్ని ఏడిపిస్తున్నా? యారా మీ బేవర్స్ పనులు ఇంకా మానుకోలేదా? ఛే డాడీ, ఏదో టైం బ్యాడే అలా బిహేవ్ చేసి ఉంటారు. వాళ్ళ తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, వదిలేయండి. పైగా వీళ్ళు రేపు నా పెళ్లికి రావాల్సిన వాళ్ళు కూడా.
ఓకే. రేయ్, రిపబ్లిక్ డేకి ఖైదీలను వదిలిపెట్టినట్లు మా అబ్బాయి వివాహ సందర్భంగా మిమ్మల్ని చంపకుండా వదిలేస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి అమ్మాయిల్ని ఏడిపిస్తూ బజార్లో కనిపించారు
సచ్చిన కనిపించదు సార్, అసలు బజార్కి వెళ్ళము.
రే అలాగే నా పెళ్లికి రాకుండా మానేశారు. ఇవ్వండి వెడ్డింగ్ కార్డ్స్.
మనోడు ఏర్పాట్లు బాగానే గట్టి చేశాడు రా.
నమస్తే. అరే ఫోర్ ట్వంటీ, మీరు పెళ్లికొస్తారనుకోలేదే.
అంకుల్, మీ అబ్బాయి మా క్లోజ్ ఫ్రెండ్.
అది తక్కువ కాలంలో మీరు మరీ బాగా క్లోజ్ అయ్యారు.
అలాగని కేడీ వేషాలు వేశారనుకో నిజంగా క్లోజ్ అయిపోతారు.
తెలుసు అంకుల్.
చూడండి అక్కడ అమ్మాయిలు ఉన్నారు. బుద్ధిగా జాగ్రత్తగా.
ఆ బిజినెస్ డీల్ ఎప్పుడో ఫైనలైజ్ అయిపోయిందండి.
ఓ I see, congrats.
Hello,
బాగున్నారా?
Hello darling.
అయిపోయిందా?
ఎప్పుడు అయిపోయిందే?
పుష్టిగా ఉంది పాప.
I don't know.
నమస్కారం.
అవునే, లైట్ మ్యూజిక్ లో పార్టిసిపేట్ చేశాను.
I see.
Oh.
ఫిగర్ బాబు, పెళ్లి కూతురా? అయినా ఆడకూతురేగా.
Bye bye bye.
అయ్యో అయిపోయావరా, డైరెక్ట్ గా టేప్ లో మన ఫీచర్ ప్రింట్ అయిపోయింది. ఆ క్యాసెట్ సీఏ చూశాడంటే మన బతుకు ఒంగోలు బస్ స్టాండ్ రాని అబ్బా.
ఇన్నాళ్ళు ఎన్ని ఏదో వేషాలు వేసినా ఇండియన్ పీనల్ కోడ్ కి దొరకకుండా వేశాం.
మే పర్వాలేదురా, అక్కడ ఉన్న ఆంటీలు ఆడపిల్లల కాళ్ళు చేతులతో సరిపెట్టుకున్నాం. మీరే ఏకంగా పెళ్లి కూతురు బట్టలు మార్చుకుంటూనే చూస్తారు. అయిపోయారు రే, అయిపోయారు. బాడీలో మెయిన్ పార్ట్ కట్టు.
అయ్యి బాబాయ్, అప్పటికి ఈ లెఫ్ట్ గారితో చెప్తూనే ఉన్నాను, ఒరే పెళ్లి కూతురు రా అని. అబ్బా అయినా అడగ కూతురే కానీ.
ముప్పై నాలుగు. ఏమా ఈ సామాన్లన్నీ వచ్చాయిగా?
వచ్చినట్టే నాన్న.
ఇవన్నీ సర్దడం మన ముగ్గురు వల్ల ఏమవుతుందమ్మా? కనీసం నలుగురు మనుషులైనా కావాలండి.
పగిలిపోయేట్టుంది.
అహో, ఎవరి యాంటీ ఎలిఫెంట్ వాకింగ్ తో మా మది ఎదలను తుత్తినీలు చేయుచున్నయదే.
Idiots. Rascals. ఏరా, మీకు మాత్రం వయసు రాదు? మీరు నాలా లావరు, మీరు నాలా కళ్ళజోడు పెట్టుకోరు. Useless fellows, dirty fellows, very very bad boys.
చెంచల్ గూడ చిన్నదిరా, ఏ ఎర్ర ఎర్రని బుగ్గలురా, నున్న నున్నని జబ్బలురా, ఠమక ఠమాటం.
చమకు చమ్మా చం,
ఒక్కసారి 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 పక్కకొస్తే చల్ చల్ రొమాన్స్ అన్నదిరా.
Nasty fellows.
మా తల్లిలే.
అమ్మా, నలుగురు మనుషులు కావాలన్నావుగా, నాలుగు నిమిషాలు తెస్తాను.
నువ్వంటే ఇష్టంలే.
వెళ్దామా?
ఎక్కడికి? పోలీస్ స్టేషన్ కా?
అబే, మేం కొత్తగా ఇంట్లోకి అద్దెకి దిగాం.
అయితే రిబ్బన్ కట్ చేయమంటావా?
అవసరం లేదు, వచ్చి కాస్త సామాన్లు సర్ది పెడితే చాలు.
మేమా? సామానా? మేమెవరో తెలుసా?
ఓ తెలుసే, క్యాసెట్ లో చూసాగా. మీరిద్దరూ పర్వాలేదనుకోండి, మీరే అసలు ఈ క్యాసెట్ మాత్రం మా సిఐ అంకుల్ చూసారు.
ఇలాగేదో ముందే మర్యాదగా అడగచ్చుగా. మనిషిగా సాటి మనిషికి సాయం చేయడం మా కర్మ.
ధర్మం ధర్మం.
ఇది కరెక్ట్.
That's good. Move.
అక్క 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 అక్క, ఇవిగో అక్క పాల ప్యాకెట్స్. వీళ్ళేంటి ఇక్కడ ఉన్నారు?
మా టైం బాగోక.
Don't worry, సామాన్లు సర్దటంలో మీరు వీడి అడ్వైస్ తీసుకోండి. వీడిని మీ మీద సూపర్వైజర్ గా అపాయింట్ చేస్తున్నారు.
వీడు
ఏమా, టైం పది దాటింది, నీ పుత్రరత్నానికి ఇంకా తెల్లవారలేదా?
లేస్తానులేండి, ఇంకా పదకొండు కాలేదుగా, మీరు షెడ్డుకెళ్ళండి.
అంటే నీ కొడుక్కి పదకొండు గంటలకు కానీ తెల్లవారదా?
మిస్టర్ సూర్య, టైం ప్రకారం ఉదయించి ఎందుకైనా ప్రాణాలు తీస్తావు? ప్రశాంతంగా ఒంటి గంటగా నిద్రపోనివచ్చు కదా.
అబ్బబ్బబ్బబ్బా, ఏంటండి మీరు మరీను? రాత్రి బాగా పొద్దుపోయిచ్చి పడుకున్నారులేండి.
ఆహా, నైట్ డ్యూటీ చేసి వచ్చాడా? ఉద్యోగం లేదు సద్యోగం లేదు, అర్ధరాత్రి దాకా ఊరి మీద బలాదు తిరిగి ఎవరిని ఉద్ధరిస్తున్నట్టు.
ఏంటి న్యూసెన్స్? ఇది ఇల్లు అనుకున్నారా చేపల మార్కెట్ అనుకున్నారా? పొద్దున ఎదవగోల.
అరే రే రే, అప్పుడే నిద్ర లేసేవేంటి? పైన ఎండ వచ్చిందా? అట్ట చూస్తావేంటే ఎరిమొఖమా? ఆ గదిలో పరుపు దుప్పటా వేయి, అబ్బాయికి నిద్ర చాలేదు, పడుకుంటాడు.
అలాగే.
ఆ నువ్వు పద నాన్న, పడుకుందు. పడుకో, నువ్వు తప్పుకోవే, ఆ ఫ్యాన్ ఇవే.
అలాగేనండి.
నానా నానా.
ఏంటి నానా?
నువ్వు మళ్ళీ నిద్ర లేచేసరికి నేను షెడ్లో ఉంటాను. ఒక్క మాట నిద్రపో నానా.
ఏంటది?
ఏం లేదు, ఆ రియల్ ఎస్టేట్ కృష్ణమూర్తి గారి దగ్గర ఏదో గుమస్తా ఉద్యోగం.
ఏంటి?
గుమస్తా ఉద్యోగమా? వాడేంటి మెట్రికులేషన్, నేను గ్రాడ్యుయేట్. నేను వెళ్ళి వాడి చేతి కింద పని చేయాలా?
చేతి కింద కాదురా, ఫ్యాన్ కిందనే చెప్పారు.
ఏడ్చాడు. పొద్దునే నిద్ర చెడగొట్టింది కాకుండా కుళ్ళు జోకులోటి. ఎలా నా కాసేపు పడుకుని.
ఒరేయ్, ఒకేసారి టిఫిన్ చేసి పడుకోకూడదు.
అంటే ఇప్పుడు నేను పళ్ళు తోముకోవాలా?
అబ్బే అక్కర్లేదు నాన్న, వేసవపళ్ళు ఎప్పుడైనా తోముకోవచ్చు. నువ్వు పడుకో నాన్న, పడుకో, నిద్రపో నాన్న, నిద్రపో. కర్మ.
అవునండి, ఎల్లమందరే మాట్లాడుతున్నాను. వంట మాస్టర్గా ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. మీరు చెప్తారండి నాకు? ఆవులిస్తే ఆవా లెక్క పెడతాను. ఫోన్ పెట్టండి, పనిలో ఉన్నాను ఇక్కడ. <laughs> మీ అబ్బాయి పెళ్లి సంగతి నాకు వదిలేయండి. మొన్నటికి మొన్న మీ అమ్మాయి పెళ్లికి నేను పెట్టిన భోజనం తిని మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? ఒరే ఎల్లమందా, నువ్వు పెట్టిన పెళ్లి భోజనం నాకు చచ్చేదాకా గుర్తుంటుందిరా అన్నారు.
పాపం, ఆ మర్నాడే ఆయన పోయాడు.
జీడిపప్పు నాలుగు కేజీలండి, బాదం పప్పు రెండు కేజీలండి. మీరు భయపడకండి, గాలి దెయ్యాలు కురుగు దెయ్యాలని పేర్లు అన్నారు కదా. ఈ టైంలో మా ఇంట్లో ఓ ముసుగు దెయ్యం తిరుగుతుంటది, దాని పని నేను పడతాను, మీరు వెళ్ళండి.
Don't disturb me.
English ఒకటి మళ్ళీ ఇంగ్లీష్ చేద్దామని.
అయ్యయ్యో, ఏంటండి వాడిని అన్యాయంగా కొడుతున్నారు?
అన్యాయమేంటే తెల్లారి పదకొండు గంటలకు నిద్ర లేచాడు, పళ్ళు తోముకోవడం తిండికి ఎగబడ్డాడు.
అందుకని కన్న కొడుకని చూడకుండా చేతులతో కొడతారా?
మరి
చీపురుతో కొట్టండి.
శబాష్.
ఒరేయ్, పొయ్యి మీద పాలు పెట్టాను రా, తలుపు తీరా.
అలాగే. Hello police station, ఇక్కడ ఇద్దరు సంఘహిద్రోల్ని బంధించి పెట్టాను, తొందరగా వచ్చి తీసుకెళ్ళిపోండి. నాకు చాలా హెడ్డెక్ గా ఉంది.
అంత ద్రోహం మేమేం చేశాం రా?
ఏం చేశారా నన్ను గందరగా?
వాడు
ఏంటే కుక్క అట్టా సొత్తన్నావు? అడ్డమైన కుక్కలకేసి చూడకుండా పెట్టింది తిను.
ఏంటనమయ్యా కుక్కేదో నీతులు చెప్తున్నావు?
నీతులు చెప్పించుకోవాల్సిన కర్మ దానికేంటండి? దాని పుట్టుకలో నీతి ఉంది, దాని తోకలో విశ్వాసం ఉంది, దాని అరుపులో పౌరుషం ఉంది. ఆ పాటి పౌరుషం కూడా లేని ఎథవలు ఈ కొంపలోనే పడున్నారు.
ఇంతకీ ఎవరతను?
నా పిల్లని కొడుకు.
సరే సరే సరే, నీ ఇంటి విషయాలు నాకెందుకు గానీ ఈ త్వరగా ఇస్త్రీ చేసించు, మళ్ళీ వస్తా.
అలాగే.
అమ్మా అమ్మా,
ఏంట్రా?
విన్నావా నీ మొగుడు అందరి ముందు నన్ను ఎంత చీప్గా మాట్లాడుతున్నాడో? అయినా ఇలాంటి ఆడితో ఎలా కాపురం చేస్తున్నావు అమ్మా ఇంకా?
మరి నీలాంటి కుక్కలు సాకాలి కదరా.
కుక్క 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 అని.
ఏ సీత, సీత!
ఏంటి పొద్దున్న కోర్టు జవాన్లా అరుస్తున్నావు?
ఏ ఎన్నిసార్లు చెప్పాను నా షాంపూ పేస్ట్ వాడొద్దని.
ఏంటి నీ షాంపూ నీ పేస్టా? నీ సొంత డబ్బుతో కొన్నప్పుడు చెప్పు, అది అమ్మ కష్టం, నాకు హక్కుంది.
ఏంట్రా మీ గొడవ?
చూడమ్మా, ఇది నా పేస్ట్ షాంపూ వాడుతుంది.
వాడితే తప్పే ఉందిరా, పెళ్లి కావాల్సిన పిల్ల.
ఇంకే పెళ్లి కూడా చెయ్యి, అప్పుడు దాని మొగుడొచ్చిన షేవింగ్ సెట్ కూడా వాడతాడు.
మిస్టర్ వెంకట్,
ఇదిగో పేరు పెట్టి పిలవద్దని నీకు థౌజండ్ టైమ్స్ చెప్పాను.
బాధ్యతలు తెలియని వాళ్ళని బంధుత్వంతో పిలవనని నేను టూ థౌజండ్ టైమ్స్ చెప్పాను.
హాయ్, కొట్టనంటే
అబ్బబ్బబ్బబ్బా, మీ గొడవ రోజు ఉండేదే గాని. ఒరేయ్, నాకు పనికెళ్లే టైం అయింది, కాస్త రేషన్ షాప్కెళ్ళి సరుకులు తెచ్చిపెట్టమ్మా.
ఎవరు? నేనా? ఒక చేత్తో కిరోసిన్ డబ్బా, ఒక చేత్తో సంచి పట్టుకుని ఆ రేషన్ షాప్ క్యూలో నిలబడాలా? అసలు నా ఫ్రెండ్స్ చూస్తే ఏమనుకుంటారు? నా ప్రెస్టేజ్ ఏం కావాలి? నా వల్ల కాదు, దీన్ని పంపించు.
పాపం దాన్ని చూసుకోవడానికి సాయంత్రం పెళ్లి వాళ్ళు వస్తున్నారా?
అయితే ఇంకే, ఆ వచ్చే వాళ్ళని డైరెక్ట్ గా రేషన్ షాప్ దగ్గరకు వచ్చి చూసుకోమను. దీని అసలందం ఏంటో అప్పుడు తెలుస్తుంది.
మిస్టర్ వెంకట్,
పవే.
ఏడు మూడు పది పది ఎనిమిది పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై ఆరు ఇరవై ఆరు.
హాయ్ డాడ్, ఓ టూ హండ్రెడ్ రూపీస్ కొట్టు.
కొట్టను.
కన్న తండ్రి అనే గౌరవం నిలబెట్టుకోవాలంటే టూ హండ్రెడ్ రూపీస్ కొట్టు.
కన్న కొడుకు అనే గౌరవంతో చెప్తున్నాను, నువ్వు మగాడు అయితే నీ స్వహస్తాలతో నువ్వు సంపాదించుకో.
ఈ సుహాస్తాలతోనా?
ఆ స్వహస్తాలతోనే.
ఈ రోజు నుంచి ఈ సుహాస్తాలతో సంపాదిస్తాను. ఈ ఐడియా ఇచ్చినందుకు thanks.
Thanks.
లెక్కలు కరెక్ట్గా ఉన్నాయా?
చాలా కరెక్ట్.
హనుమయ్య, బట్టలు ఇస్త్రీ చేశా?
రెడీ బాబు, ఇక్కడే పెట్టానే. అవును, రంగేంటి బాబు?
Blue jeans, red T shirt. అయ్యో నా బట్టలు.
ఒరే ఓరి నీ అబ్బా, కస్టమర్ బట్టలు రా. ఒరే ఒరే ఆగా, ఆగరా నీ అబ్బా, ఒరే ఒరే ఆగా.
Wow, sexy.
ఒరే, ఒరే, అది కస్టమర్స్కి ఇవ్వాల్సిన బండి రా, పార్టీ వస్తే చచ్చిపోతాను. ఒరే, రవి!
Ding a dong, hey mama, sing a song. Ding a dong, hey mama, sing a song.
కుర్రాళ్ళం మిలేనియం కుర్రాళ్ళం, కుర్రాళ్ళం మరో జగం కుర్రాళ్ళం. హే, జీన్స్ నలగని జుట్టు చెదరని నీటుగాళ్ళం, నీటుగాళ్ళం. ఛాన్స్ వదలని పట్టు విడువని వేటగాళ్ళం, వేటగాళ్ళం. ఉద్యోగం వెతకలేనోళం, ఆ ఉద్దేశం అసలు రానోళం. గడ్డి పరకతో పెద్ద కొండని లాగే వాళ్ళం, పెట్టు మారితే గ్రేట్ ఇండియా నేలే వాళ్ళం. కుర్రాళ్ళం మిలేనియం కుర్రాళ్ళం, హే కుర్రాళ్ళం మరో జగం కుర్రాళ్ళం.